హలో పిల్లలు, ఎలా ఉన్నారు? Welcome to my channel Easy Learning in Detailed Way. మరి పిల్లలు, సైన్స్ సోషల్ పై గురి NMMS నీ దరి అనేటటువంటి సిరీస్ మరి 7th class సోషల్కి సంబంధించి 5th చాప్టర్ను స్టార్ట్ చేసుకుందాం. The name of the chapter is what? Kakatiya Kingdom. చూడండి, మరి ఈ చాప్టర్లో మనము ఏం నేర్చుకోబోతున్నాము అనే విషయాలు వన్ బై వన్ డిస్కస్ చేద్దాం. Let's first consider this diagram, this map. ఈ మ్యాప్లో చూడండి, మనకు కొన్ని డైనస్టీస్ కనపడుతూ ఉన్నాయి. Let's see. మరి ఇందులో ఇక్కడ ఏమున్నాయి? రాజపుత్ర కింగ్డమ్, ఆఫ్ కోర్స్ ఇది క్యాపిటల్ సిటీ ఢిల్లీ. ఢిల్లీ సల్తనత్ ప్రీవియస్ చాప్టర్లో కంప్లీట్ చేసాం. ఇక్కడ Eastern Gangs and Kakatiya Kingdom, దీని గురించి మనము ఈ చాప్టర్లో నేర్చుకుంటాం. హోయసలాస్, పాండ్యాస్. చూడండి, సౌతర్న్ పార్ట్లో మన సౌత్ ఇండియాలో ఈ కింగ్డమ్స్ ఉన్నాయి. ఏవేవి? Kakatiya kingdom, Hoysalas and Pandyas. Right. మరి తర్వాత మనకు కాస్త ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్కి వెళ్దాం. ఇక్కడ ఒక ఫ్లో చార్ట్ అబ్జర్వ్ చేద్దాం. చూడండి, during the medieval period, medieval period అంటే 8th century నుంచి, ఇది గుర్తుపెట్టుకోవాలి, 8th to 18th century of common era. Common ఎరాకు సంబంధించిన ఏ పీరియడ్ని మనము మెడివియల్ పీరియడ్ అని అంటాము. During this medieval period 5 important kingdoms emerged in South India. South ఇండియాలో 5 ఇంపార్టెంట్ కింగ్డమ్స్ అనేటివి పుట్టుకురావడం జరిగిందనమాట. ఏవేవి అంటే they were Chalukyas of Kalyani, ఇది దాదాపుగా మనకు ఇది మహారాష్ట్ర, ప్రజెంట్ మహారాష్ట్ర ఏరియాను రూల్ చేసింది. The Yadavas, Kakatiyas and Hoysalas and the Pandyas. ఇక్కడ out of these 5 kingdoms one belongs to the Telugu land known as Kakatiyas. ఇందులో కాకతీయాస్ అనేది మన తెలుగు ల్యాండ్కి సంబంధించినటువంటి ఒక one of the kingdom. Even though these kingdoms commonly faced invasions from neighbours as well as Delhi Sultanate. మరి ఒక 2 or 3 kingdoms పక్క పక్కనే ఉన్నాయంటే ఏం చేస్తాయి? ఒకదానికొకటి ఇన్వేషన్స్, ఒకరిపై ఒకరు దాడి చేస్తూ ఉంటారు. అలాగనే మనకు ఢిల్లీ నుంచి ఉన్నటువంటి ఢిల్లీ సల్తనత్ కూడా వీరిపైన దాడి చేయడము జరిగిందనమాట. They try to preserve their rule with their own effort. వీటన్నింటినీ తట్టుకుంటూ అవి నిలబడ్డము మనము గమనిస్తాం అనమాట. They try to promote unity among their controlled region, encouraged local languages and art and architecture. మరి లోకల్గా అందరి మధ్య ఒక ఐకమత్యాన్ని పెంచడము, తర్వాత లోకల్ లాంగ్వేజెస్ని వారి యొక్క ఎక్కడైతే రూల్ చేస్తున్నారో ఆ లాంగ్వేజ్ని డెవలప్ చేయడంలో వీళ్ళు ముందున్నారనమాట. రైట్, ఇది కాస్త జనరల్ టాపిక్. మరి 5 కింగ్డమ్స్ పేర్లు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఫ్లో చార్ట్ అబ్జర్వ్ చేయండి. Regional kingdoms during medieval period. ఇందులో మెయిన్గా మనము కాకతీయాస్ గురించి నేర్చుకుంటాము. ఆ రిమైనింగ్ 4 కింగ్డమ్స్ ఏమున్నాయి అంటే one is Chalukyas of Kalyani, Yadavas, Hoysalas and Pandyas. వీటి గురించి డీటెయిల్డ్గా వెళ్ళాం మనము, జస్ట్ బ్రీఫ్గా మాత్రమే వీటి గురించి తెలుసుకుంటాం. మెయిన్గా కాకతీయ కింగ్డమ్కి సంబంధించినటువంటి అన్ని అంశాలు ఇక్కడ డిస్కస్ చేద్దాం. చూడండి, ఈ కాకతీయ కింగ్డంలో కొంతమంది ఇంపార్టెంట్ రూలర్స్, వీళ్ళందరూ కూడా కాకతీయ కింగ్డమ్కి సంబంధించినటువంటి రూలర్స్. ఒకరు వచ్చేసి Prolaraju II and Rudramadeva, Mahadeva, Ganapatideva, Rudramadevi and Pratapa Rudra. వీరి కాలంలో పొలిటికల్, సోషల్, ఎకనామిక్ లైఫ్ ఎలా ఉన్నిందంటే అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి నాయంకర సిస్టమ్. నాయంకర సిస్టమ్ అంటేనే వెంటనే మనకు కాకతీయ కింగ్డమ్ గుర్తుకు రావాలి. ఇక్తా అంటానే, ఇక్తా సిస్టమ్ అంటేనే ఢిల్లీ సల్తనత్. తర్వాత విలేజ్ అడ్మినిస్ట్రేషను అయగారాస్. తర్వాత సోషల్ అండ్ ఎకనామిక్ లైఫ్ తెలుసుకుంటాం. వీరి కాలంలో లిటరేచర్ ఎలా ఉంది, స్కల్ప్చర్ అండ్ ఆర్కిటెక్చర్ ఎలా ఉంది అనేది తెలుసుకుంటాం. ఇందులో 1000 పిల్లర్డ్ టెంపుల్, 1000 స్తంభాల గుడి అంటాం కదా, దానికి సంబంధించి. తర్వాత రామప్ప టెంపుల్ గురించి కూడా ఈ చాప్టర్లో మనము తెలుసుకోబోతున్నాం అనమాట. ఇప్పుడు వన్ బై వన్ చూద్దాం. చూడండి, వీరి తర్వాత ఇక్కడ చూడండి, ఫైనల్గా ఇక్కడ ముసునూరి నాయకాస్. ఈ ప్రతాపరుద్ర తర్వాత ఎవరు రూల్ చేశారు అంటే ముసునూరి నాయకాస్. ఓకేనా, రైట్. ఇప్పుడు చూడండి, one by one remaining 4 kingdoms గురించి డిస్కస్ చేసి మరి కాకతీయ కింగ్డమ్స్కి వెళ్దాం. చూడండి, regional kingdoms in medieval period. చూడండి, one is Chalukyas of Kalyani. వీరిని వెస్ట్రన్ చాళుక్యాస్ అని కూడా పిలుస్తాము. Tailapa II important. Tailapa II was the founder of the Chalukya Kalyani. ప్రతి కింగ్డమ్ యొక్క ఫౌండర్ పేరు, తర్వాత ఫేమస్ కింగ్ పేరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ చాళుక్య కళ్యాణీస్ are western కళ్యాణీస్ సంబంధించినటువంటి ఫౌండర్ ఎవరు అంటే Tailapa II. Basava Kalyani in Bidar district was their capital. మరి క్యాపిటల్ సిటీ కూడా గుర్తుపెట్టుకోవాలి. క్యాపిటల్ సిటీ అంటే రాజు అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రాంతాన్ని మనం క్యాపిటల్ సిటీ అంటాము. ఇప్పుడు చూడండి, మన ఇండియాకు క్యాపిటల్ సిటీ ఢిల్లీ, అలాగే మన ఆంధ్రప్రదేశ్కు క్యాపిటల్ సిటీ అమరావతి, కర్ణాటకకు క్యాపిటల్ సిటీ బెంగళూరు, తమిళనాడుకు క్యాపిటల్ సిటీ చెన్నై. ఆ విధంగా ఈ చాళుక్యాస్ ఆఫ్ కళ్యాణికి సంబంధించి క్యాపిటల్ సిటీ ఏమంటే బసవ కళ్యాణి. ఇది ఎక్కడ ఉంది అంటే బీదర్ డిస్టిక్. అంటే ప్రజెంట్ ఇది కర్ణాటకకు వస్తుంది. This kingdom lasted for 200 years. దాదాపుగా 200 ఇయర్స్ వీళ్ళు రూల్ చేశారు. ఇది ఏం అవసరం లేదు, just information. They were in conflict with Cholas and Eastern Chalukyas of Vengi. వీరు ఎవరితో ఎక్కువగా వైరం ఉండింది అంటే చోళులు, Cholas and Eastern Chalukyas of Vengi. They patronized Sanskrit and Kannada. అంటే సాంస్క్రిట్ కన్నడను వీళ్ళు వృద్ధి చేశారనమాట, అంటే ఆదరించారు అని అర్థం అనమాట. ఓకేనా? అంటే వారికి కన్నడలో సాంస్క్రిట్లో చదివిన వాళ్ళకు బాగా మంచి ప్రయారిటీ ఇవ్వడం జరిగిందనమాట. తర్వాత ఇక్కడ ఈ ఇంపార్టెంట్ పాయింట్స్ చూడండి. బిల్హనా అనేటటువంటి ఒక కవి రోట్ విక్రమాంకదేవ చరిత్ర. మోస్ట్ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి, ఒక చోట రాసుకోండి వీటిని. Bilhana wrote what? Vikramanka Deva Charita. Ranna the famous Kannada poet. A language పోయిటినా అంటే Kannada. Kannada poet belong to their court. They court అంటే ఇక్కడ మరి రాజు యొక్క ఆస్థానం అని అర్థం అనమాట. They established educational institutions called Ghatikas. ఇది ఇంపార్టెంట్. ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఏమని పిలుస్తామంటే ఘటికాస్. ఘటిక అనేది ఒక విద్యా సంస్థ అని అర్థం అనమాట. They were patrons of both Hinduism and Jainism. వీళ్ళు జైనిజాన్ని తర్వాత హిందూయిజం రెండింటినీ కూడా ఆదరించారు. అలాగే వీరశైవ సెక్ట్, వీరశైవ అనేటటువంటి ఒక తెగను కూడా వీళ్ళు was also popular in the region. ఇవి Chalukya of Kalyani or western చాళుక్యాకు సంబంధించినటువంటి బ్రీఫ్ ఇన్ఫర్మేషను. తర్వాత మరి నెక్స్ట్ మరొక కింగ్డమ్ గురించి చూద్దాం. They are what? Yadavas. Yadavas of Devagiri originally served as subordinate of Chalukya of Kalyani. ఇందాక చెప్పుకున్నటువంటి చాళుక్య ఆఫ్ కళ్యాణికి వీళ్ళు సామంతులుగా ఉన్నారనమాట. అంటే వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు. They ruled the present Ahmednagar and Nashik areas. ఇది ప్రజెంట్ మనకు మహారాష్ట్రలో ఉంది. ఈ అహ్మద్ నగర్ అండ్ నాసిక్ ఏరియాలో వీళ్ళు రూల్ చేయడం జరిగింది. వీరి యొక్క క్యాపిటల్ సిటీ చూడండి, ఇది important. Their capital city is Devagiri. Bhillama was the founder of the dynasty. ఈ డైనెస్టీ యొక్క ఫౌండర్ ఎవరు అంటే బిల్హమ్మ. ఓకేనా? Singhana was the famous king among the Yadavas. Famous king ఎవరు అంటే సింగన్న. బిల్హమ్మ ఫౌండర్ అయితే ఫేమస్ వచ్చేసి Singhana. Their kingdom extended from the river Narmada to Shimoga. వీరి యొక్క కింగ్డమ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందంటే నర్మదా రివర్ నుంచి సిమోగా. ఏవైతే నేమ్స్ ఏవైతే వస్తాయో వీటిని మీరు మ్యాప్స్లో ఒకసారి అబ్జర్వ్ చేయండి. రివర్ వచ్చిందనుకోండి, రివర్ ఎక్కడ ఉంది, తర్వాత ఒక సిటీ పేరు వచ్చిందనుకోండి, ఎక్కడ లొకేట్ అయింది అనేది మీరు చూస్తే మీకు ఇంకా బాగా గుర్తుకుండడానికి అవకాశం ఉంటుందన్నమాట.
They lost their kingdom due to the invasions of Delhi Sultanates. Delhi Sultanates యొక్క దాడులతో వీళ్ళు వారి యొక్క రాజ్యాన్ని కోల్పోవడం జరిగిందనమాట. తర్వాత మరొక కింగ్డమ్ గురించి డిస్కస్ చేద్దాం. చూడండి, హోయసలాస్. హోయసలాస్ వీళ్ళు కర్ణాటకకు బిలాంగ్ అవుతారు. Hoysalas belongs to Dwara Samudra. ఇది దాదాపుగా మనకు కర్ణాటక రీజియన్లోకి వస్తుంది. ఏ ఏరియాకు సంబంధించిన వాళ్ళు అంటే they are belongs to what? Dwara Samudra. Before they rose to power, they served under the Cholas and Chalukyas. వీరు రాజులు రాజ్యము స్థాపించక ముందు ఎవరి కింద పనిచేసేవాళ్ళు అంటే చోళులు తర్వాత చాళుక్యాస్ అంటారు పనిచేసేవాళ్ళు అనమాట. Hoysala rule continued nearly 200 years. They made Dwara Samudra as their capital. ఇది గుర్తుపెట్టుకోవాలి, వారి యొక్క క్యాపిటల్ సిటీ వచ్చేసి Dwara Samudra. They rose to prominence during Bhattiga Vishnuvardhana's time. Bhattiga Vishnuvardhana's టైంలో వీళ్ళు చాలా బాగా వీళ్ళు డెవలప్ కావడం జరిగిందంటే ఈయన ఫేమస్ కింగ్ అవుతాడనమాట. తర్వాత Ballala IV was the last ruler of the dynasty. వీరి యొక్క లాస్ట్ రూలర్ ఎవరంటే బల్లాల ఫోర్. బల్లాల దేవు ఉన్నాడు కదా బాహుబలిలో, అతను కాదు, ఆ పేరు సేమ్ అనమాట. బల్లాల నెంబర్ ఎంత? 4. Sanskrit and Kannada language were patronized by them. వీరు సాంస్క్రిట్ను తర్వాత కన్నడను బాగా వీళ్ళు డెవలప్ చేశారనమాట. Hoysalas kings followed Jainism. వీరు జైనిజాన్ని ఎక్కువగా ఫాలో అయ్యారు. ద్వైతంగా ఏం ఫాలో అయ్యారంటే ద్వైతాహు మధ్యాచార్య. ద్వైత అనేది ఒక సిద్ధాంతం అనమాట. మధ్యాచార్యులు ప్రతిపాదించినటువంటి ఒక సిద్ధాంతం, దాన్ని ద్వైత సిద్ధాంతం అని అంటాం. ద్వైత ఎవరు ప్రతిపాదించారంటే మధ్యాచార్యులు, గుర్తుపెట్టుకోవాలి. అండ్ విశిష్టాద్వైత అనేది ఒక సిద్ధాంతము, ఇది ఎవరు ప్రతిపాదించారంటే రామానుజ. ఓకేనా? ఈ వీటిని వీళ్ళు ఫాలో అయ్యే వాళ్ళు. They encouraged mathas for popularizing the sects. Mathas అంటే మఠాలు నిర్మించేవాళ్ళు అనమాట. వీరు ఏవైతే తెగలు ఉన్నాయో ఈ ద్వైత అద్వైత ఇవన్నీ కూడా ఫాలో అవ్వడం కోసము మఠాలను నిర్మించేవాళ్ళు అనమాట. ఓకేనా? తర్వాత పాండ్యులు, పాండ్యాస్ గురించి చూద్దాం ఇక్కడ. పాండ్యాస్ రూల్డ్ ఫ్రమ్ మధురై, అంటే ప్రజెంట్ చెన్నైలో ఉంది ఇది, అంటే చెన్నై అంటే I mean Tamil Nadu. They took advantage of rivalry between Pallavas and Cholas for extending their territories. వీరు పల్లవులు తర్వాత మన చోళుల మధ్య ఉన్నటువంటి వైరాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని వీరి యొక్క రాజ్యాన్ని విస్తరించారనమాట. కులశేఖర పేరు గుర్తుపెట్టుకోవాలి, most important. Was this dynasty made a successful expedition Up to Ceylon. Ceylon అంటే ప్రెసిడెంట్ శ్రీలంక అనమాట. శ్రీలంక వరకు కూడా ఈ వారి యొక్క రాజ్యాన్ని ఎవరి కాలంలో విస్తరించింది అంటే Kulasekhara. Marco Polo of Venetian traveller visited his kingdom and praised his administration. ఇతని కాలంలో మార్కో పోలో తన రాజ్యానికి వచ్చాడు. ఎవరు ఇతను అంటే ఇటలీ. ఈ ఇటలీలో ఉన్నటువంటి ఒక నగరము వెనీస్ అనేటటువంటి నగరము, వెనేటియన్ ట్రావెలర్. అతను ఇతని కింగ్డమ్కి వచ్చి ఇతని రాజ్యాన్ని తర్వాత ఇతని అడ్మినిస్ట్రేషన్ని పొగడడం జరిగిందనమాట. However the Pandyas followed the administrative pattern of the Cholas. చోళులు ఏ రకమైనటువంటి అడ్మినిస్ట్రేటివ్ ప్యాటర్న్ కలిగి ఉన్నారో, ఏ విధంగా అయితే రాజ్యపాలన చేశారో పాండ్యులు కూడా అదే విధంగా రాజ్యపాలన చేశారు. They patronized Shaivism and Vaishnavism. అంటే శైవ మతాన్ని తర్వాత వైష్ణవ మతాన్ని, శివుణ్ణి తర్వాత విష్ణువుని ఇద్దరిని కూడా వీళ్ళు మరి ఆ రెండు మతాలను కూడా వీళ్ళు ఆదరించడం జరిగింది. A number of temples in southern India at Srirangam, Chidambaram, Rameswaram etcetera were built by them. They encouraged foreign trade also. ఓకేనా, వాళ్ళు అనేక దేవాలయాలు నిర్మించారు. తర్వాత చూద్దాం, ఇక్కడ ఒక బాక్స్ ఐటమ్ ఉంది చూడండి. Historian, what is meant by historian? Historian అంటే ఎవరు అనేది మనం ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. A person who studies and writes about past. గతాన్ని గురించి అధ్యయనం చేయడము, గతం గురించి రాసే అతన్ని హిస్టోరియన్ అంటాం. ఆర్కియాలజిస్ట్ అంటే ఎవరు అంటే a person who studies about the remains of buildings, sculpture, inscriptions and excavations. మరి పాతకాలంలో అంటే రాజుల కాలంలో ఉన్నటువంటి వాళ్ళ కాలంలో ఉన్నటువంటి బిల్డింగ్స్ అంటే అవి పడిపోగా మిగిలిపోయినటువంటి బిల్డింగ్స్ కానివ్వండి, తర్వాత శాసనాల గురించి, తర్వాత కట్టడాల గురించి, తర్వాత త్రవ్వకాల గురించి స్టడీ చేసే అతన్ని ఏమంటామంటే ఆర్కియాలజిస్ట్ అంటాం అనమాట. ఓకేనా, ఈ రెండు పదాలు గుర్తుపెట్టుకోండి, హిస్టోరియను, ఆర్కియాలజిస్టు. మరి ఇవి దీనికి సంబంధించినటువంటి కాస్త ఇంట్రడక్షన్ పార్టు. మరి నెక్స్ట్ వీడియోలో మనము కాకతీయ డైనాసిటీకి సంబంధించినటువంటి విషయాలతో వీడియో స్టార్ట్ చేసుకుందాం. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. వీడియో గిన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. సైన్స్ సోషల్ పై గురి NMMS నీ దరి అనే సిరీస్లో మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు గుడ్ బై.